మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
కర్ణాటకలో దారుణం చోటు చేసుకుంది. ఓ 25 ఏళ్ల యువకుడు 55 ఏళ్ల వ్యక్తిని కొడవలితో నరికి అతి కిరాతకంగా హత్య చేశాడు. అనంతరం నిందితుడు అక్కడి నుంచి పరుగులు తీశాడు. మరణ వార్త తెలియడంతో మృతుడి భార్య, పిల్లలు గుండెలు పగిలేలా ఏడ్చారు. ఆ తర్వాత స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇటీవల వెలుగు చూసిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఇంతకు ఈ 25 ఏళ్ల యువకుడు 55 ఏళ్ల వ్యక్తిని ఎందుకు హత్య చేశాడు? కొడవలితో నరికి చంపేంత పగ ఏముంది? ఇంతకు ఈ క్రైమ్ స్టోరీలో అసలేం జరిగిందంటే, కర్ణాటక రాష్ట్రం యశవంతపుర బాగాలకోట పరిధిలోని భగవతి గ్రామం. ఇదే ఊర్లో సంగనగౌడ అనే 55 ఏళ్ల వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతనికి పెళ్లై వయసుకొచ్చిన కూతురుంది. ఈ యువతి స్థానికంగా ఉండే ఓ కాలేజీలో చదువుకుంటోంది. అయితే ఈ అమ్మాయిపై స్థానికంగా ఉండే ప్రవీణ్ అనే 25 ఏళ్ల యువకుడు కన్నేశాడు. ఎలాగైనా ఈ యువతితో ప్రేమాయణం కొనసాగించాలని అనుకున్నాడు. ఇందులో భాగంగానే ప్రవీణ్ రోజు ఆ యువతి వెంట తిరిగేవాడు. వద్దని ఎంత మొత్తుకున్నా ఇతగాడు మాత్రం ఆ అమ్మాయిని వేధిస్తూనే ఉండేవాడు. ప్రవీణ్ రోజు ప్రేమ పేరుతో వెంట తిరుగుతూ ఉండడంతో ఈ యువతికి పెద్దగా నచ్చేది కాదు. ఇదే విషయాన్ని తన తండ్రి సంగనగౌడకు తెలిపింది. దీంతో ఆమె తండ్రి కోపంతో ఊగిపోయాడు. తన కూతురిని వేధిస్తున్న ప్రవీణ్ను కలిసి వార్నింగ్ ఇచ్చాడు. ఇంతేకాకుండా ఇక నుంచైనా బుద్ధిగా ఉండాలంటూ సూచించాడు. కానీ ఈ మాటలు ప్రవీణ్కు పెద్దగా నచ్చకపోగా సంగనగౌడపై కోపం పెంచుకున్నాడు. ఇలా అనేక సార్లు సంగనగౌడ ప్రవీణ్ తీరుపై ఫైర్ అయ్యాడు. ఈ యువకుడు మాత్రం నాకు వార్నింగ్ ఇచ్చిన సంగనగౌడను హత్య చేయాలని అనుకున్నాడు. ఇందుకోసం ప్రవీణ్ పథకం రచించాడు. సమయం కోసం ఎదురు చూశాడు. ఆ రోజు కూడా రానే వచ్చింది. యువతి తండ్రి సంగనగౌడ ఇటీవల ఏదో పని మీద బయటకొచ్చాడు. అప్పటికే అతని రాక కోసం ఎదురు చూస్తున్న ప్రవీణ్ రాగానే అతడితో గొడవకు దిగాడు. ఈ క్రమంలోనే తన వెంట తెచ్చుకున్న కొడవలితో ప్రవీణ్ సంగనగౌడను అతి కిరాతకంగా నరికాడు. ఈ దుర్మార్గుడి దాడిలో సంగనగౌడ రక్తపు మడుగులో పడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అతడు చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత ప్రవీణ్ అక్కడి నుంచి పరుగులు తీశాడు. స్థానికులు వెంటనే స్పందించి పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సంగనగౌడ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇతని మరణ వార్త తెలుసుకుని మృతుడి భార్య, కూతురు కన్నీరు మున్నీరుగా విలపించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు పరారీలో ఉన్న నిందితుడు ప్రవీణ్ను అరెస్ట్ చేశారు. ఇటీవల వెలుగు చూసిన దారుణ ఘటన స్థానికంగా సంచలనంగా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.